నటుడు సాయికుమార్ కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో స్వామివారి సేవలో పాల్గొన్నారు. టీటీడీ అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. శ్రీవారి అనుగ్రహంతో యాభై ఏళ్ల సినీ ప్రస్థానం పూర్తయిందని సాయికుమార్ అన్నారు.
ఈ సంవత్సరం యాభై ఏళ్ల సినీ ప్రస్థానం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జనవరి లెవెన్త్ నా మొదటి సినిమా రిలీజ్ అయింది, దేవుడు చేసిన పెళ్లి అని. సో బాలనటుడిగా అందులో యాక్ట్ చేశాను. అలాగే ఇప్పుడు మొన్న సంక్రాంతికి వస్తున్నాం, వెంకటేష్ బాబుతో అనిల్ రావిపూడి కాంబినేషన్లో దిల్ రాజు గారు ప్రొడ్యూసర్గా మళ్ళీ ఒక సూపర్ హిట్ సినిమా. ఈ యాభయో సంవత్సరం నా నటుడిగా నా ప్రస్థానంలో సంక్రాంతికి వస్తున్నాం. తర్వాత కోర్టు, అది మంచి హిట్ అయింది. ఇప్పుడు ఈ మధ్య వెబ్ సిరీస్ మైసభ కూడా మంచి హిట్ అయింది. ఇంకా చాలా సినిమాలు రెడీ అవుతున్నాయి. వెబ్ సిరీస్ కానీ రెండు మంచి సినిమాలు రెడీ అవుతున్నాయి కర్ణాటకలో కూడా. అలాగే తమిళ్లో కూడా డీజిల్ అని దీపావళికి రిలీజ్ అవుతుంది, హరీష్ కళ్యాణ్ హీరో. తెలుగులో చాలా మంచి సినిమాలు రెడీ అవుతున్నాయి.
వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎప్పుడు వస్తూ ఉంటాము రెగ్యులర్గా. అండ్ ఆ స్వామి ఆశీస్సులు ఎప్పుడు మా ఫ్యామిలీకి ఉంటుంది, అలానే ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, చాలా హ్యాపీగా ఉంది ఇలాగ దర్శనం చేసుకోవడం. ఇప్పుడు ఆ, నా- నాకు మీ బ్లెస్సింగ్స్ కావాలి. శంబాలా అని ఒక సినిమా చేశానండి, ఆ, చాలా బాగా వచ్చింది సినిమా. సో మొన్నే టీజర్ రిలీజ్ అయింది, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ, త్వరలోనే రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేస్తాం. అలాగే ఎస్ఐ యుగంధర్ అని ఒక సినిమా చేశాను, సో అది కూడా త్వరలో రిలీజ్ అవబోతుంది. ఎప్పుడు మీ ఆశీస్సులు ఆదర ఆదరణ ఎప్పుడు నాకు ఉంటుంది. సో అలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.